హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి satruvulunu mithruvuluga marche pariharam మీకు చెప్తున్నాను. చిల్లర చూపిస్తూ satruvulunu mithruvuluga ఎలా మారుస్తారో ఏంది అని అనుకుంటున్నారా? సరే, మన machiraju గారు చెప్పినట్టుగా మీకు చెప్తున్నాను. మీకు దగ్గరలో కానీ బావి కానీ చెరువు కానీ ఎక్కడైనా సరే నీళ్లు ఉండే ప్రదేశంలో మీకు వీలైనప్పుడు గుప్పెడు చిల్లర నాణ్యములు తీసుకొని ఆ గుప్పెడు చిల్లర నాణెములు ఆ నీళ్ళల్లో వేసి శత్రువులందరూ నశించిపోవాలని అనుకోండి. అలా అనుకున్న వెంటనే తిరిగి చూడకుండా వెంటనే ఇంటికి రండి. అలా చేస్తే శత్రువులు mithruvuluga మారిపోతారండి. ఇదేనండి machiraju గారు మనకు చెప్పిన pariharam. గుప్పెడు చిల్లర నాణ్యాలతో satruvulunu mithruvuluga మార్చుకునే pariharam. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు ఆన్లో ఉంచుకోండి. నా నోటిఫికేషన్లు మీ వరకు చేరాలంటే బెల్ సింబల్ అనేది ఆన్లో ఉండాలండి ఫ్రెండ్. Okay, bye everyone. మరో వీడియోలో మరో